Ram Charan career లో ఎన్ని సూపర్ హిట్స్ ఉన్నా నటన పరంగా అందరూ మెచ్చుకున్న సినిమా మాత్రం రంగస్థలం. ఈ సినిమాకు రామ్ చరణ్ కి నేషనల్ అవార్డు వస్తుందని అంతా భావించారు. కానీ అది జరగలేదు. రంగస్థలం పెద్ద హిట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి వరకు ఉన్న తెలుగు సినిమా రీజనల్ రికార్డులను బద్దలు కొట్టింది. రంగస్థలం పాన్ ఇండియాలో రిలీజ్ చేయాల్సి ఉందని ఇప్పటికీ ఫ్యాన్స్ బాధపడుతున్నారు. అయితే తాజాగా టాలీవుడ్ లో చరణ్ ఫ్యాన్స్ కు కిక్కిచ్చే న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. సుకుమార్ నెక్స్ట్ సినిమా రామ్ చరణ్ తో అని తెలిసింది. ఆల్రెడీ ఈ సినిమా అధికారికంగా ప్రకటించారు. బుచ్చిబాబుతో చేస్తున్న సినిమా అవగానే సుకుమారు మొదలు పెడతానంటున్నారు. ప్రస్తుతం సుకుమార్ చరణ్ సినిమాలో స్క్రీన్ వర్క్ చేస్తున్నారు. గతంలో చరణ్ ఆర్ఆర్ఆర్ సినిమాలో చేస్తున్నప్పుడు ఆ సినిమా లుక్ లో చరణ్ తో సుకుమార్ ఓ ఫైట్ సీను కంపోజ్ చేసి పెట్టుకున్నాడు. ఆ ఫైట్ లేదా ఆ లుక్ తో కథ రాసుకుందామని. అయితే తాజాగా సమాచారం ప్రకారం సుకుమార్ కి రంగస్థలం టూ ఆలోచన వచ్చిందట. ఇప్పటికే తన శిష్య బృందంతో కలిసి రంగస్థలం టూ సినిమా స్క్రిప్ట్ వర్క్ మొదలు పెట్టారని టాక్ వినిపిస్తోంది. త్వరలోనే చరణ్ కి ఈ కథలో బేసిక్ ఐడియా వినిపిస్తారట. దీంతో చరణ్ ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ అని ఫీల్ అవుతున్నారు. ఒకవేళ నిజంగానే సుకుమార్ రామ్ చరణ్ కలిసి రంగస్థలం సినిమాకు సీక్వెల్ చేస్తే ఈసారి pan India wide mass look లో హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. చరణ్ పక్కా నేషనల్ అవార్డు వస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ సినిమాల గురించి సుకుమారు, చరణ్ ఎవరో ఒకరిని దగ్గరుండి అధికారిక ప్రకటన వచ్చేదాకా ఎదురు చూస్తారు.